డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పోలవరం మండలం గుత్తెనదీవి శ్మశాన వాటిక వద్ద గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. గ్రామానికి సంబంధించిన 3 ఎకరాల 20 సెంట్ల స్థలంలో ఎకరం 2 సెంట్ల ఆక్రమణకు గురైందని గ్రామస్తులు ఆరోపించారు. ఈ సమస్యపై రెవెన్యూ అధికారులతో సర్వే చేయించాలని కోరారు. శ్మశాన వాటికలో ఆక్రమించిన స్థలాన్ని తిరిగి అప్పగించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
గుత్తింది గ్రామంలో గల హిందూ శ్మశాన వాటిక 3 ఎకరాల 2 సెంట్ల భూమి అయి ఉంది. దీన్ని క్రమేపీ చుట్టుపక్కల రైతాంగం ఆక్రమించి శ్మశానం లేకుండా ఇంచుమించు 3 ఎకరాల మించి వలె 3 గుంచాలు 30 సెంట్ల వరకు ఉంటుంది. ఇక్కడ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి క్రియేట్ అయి ఉంది. దీన్ని తరతరాల నుంచి వచ్చినటువంటి ఈ శ్మశాన వాటికలో మరి గుత్తిందీవి అదేవిధంగా జీవన గ్రామాలకు సంబంధించిన అన్ని కులస్తులకి సంబంధించినటువంటి శ్మశాన వాటిక ఇది అభివృద్ధికి నోచుకోకుండా అలా ఆక్రమణకు గురయ్యి రాను రాను మొత్తం కుంచించుకుపోయింది.
గుత్తింది జిఆవరం గ్రామ ప్రజలందరూ ఇక్కడ శ్మశాన వాటికి అక్రమకు గురైందని చెప్పేసి రెండు గ్రామాల ప్రజలు వచ్చి ఇక్కడ సర్వే చేయడం మొదలైంది. మండల సర్వేయర్ గారు వచ్చారు. మొత్తం 2 సర్వే నెంబర్లు అండి ఇవి. 3 ఎకరాల చిల్లర అన్నారు. అదే సర్వే నెంబర్లు చూసి ఎక్కడికక్కడికి మొక్కలు వేశారు. అలాగే రైతులు, నలుగురు రైతులు ఉన్నారు సరిహద్దులో. నలుగురు రైతులు కూడా సహకరించాలని, ఈ గ్రామం రెండు గ్రామాలకి సహకరించాలని కోరుతూ ప్రార్థిస్తున్నాను.